Happy morning leaders. మనము చెన్నూరు మండల్ ఆసనాల విలేజ్కి వచ్చాము. ఆసనాల విలేజ్లో సార్ వాళ్ళ పత్తి చాలా కొంచెం మనం చూసినప్పుడు ఏంటంటే చాలా చిన్నగా మరియు చిడబట్టినట్టుండే. ఇక్కడికి వచ్చిన తర్వాత రైతు పేరు లక్ష్మగౌడ్ గారు. ఈ రైతుకు మనం ఫస్ట్ దశలో భూరక్ష గ్రాన్యువల్స్ ఇచ్చాము. రెండో దశకు వచ్చేసరికి హెచ్ఏపి మాస్ ఇవ్వడం జరిగింది. హెచ్ఏపి మాస్ ఇచ్చిన తర్వాత చూస్తున్నారు కదా మన చుట్టుపక్కల ఎట్లయితుందో, ఈ గ్రోతింగ్ వరకు వచ్చింది. దీని తర్వాత మనం ఒకసారి లక్ష్మగౌడ్ గారి రైతు గారి మాటల్లో విందాము. ఆయనకు ఎట్లా సాటిస్ఫాక్షన్ అయింది, ఆయనకు ఏ విధంగా గ్రోతింగ్ వచ్చిందో ఒకసారి ఆయన మాటల్లో విందాం. సార్, మీరు ఎట్లా వచ్చింది మీకు దీని వల్ల వాడుకోవడం వల్ల ఏ విధంగా మంచిగా వచ్చిందో ఒకసారి చెప్పండి.
ఇది ఈ మందులు మీరు ఇచ్చిన వల్లే ఈ మందులు ఆడుతాను, మాకు మా మంచి అనిపించింది, మంచిగా వచ్చినాయి.
ఓకే సార్, అంతకుముందు మిర్చి ఇచ్చినప్పుడు కూడా ఎట్లా ఉంది పోయిన సంవత్సరం?
ఆ. మిర్చి కూడా మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది కానీ ఒక రేటు లేకపోయింది కానీ మిర్చి కూడా వెళ్ళింది బాగానే.
మిర్చి కూడా బాగుంది. ఓకే, రేటు లేకపోవడం వల్ల అయింది కానీ మిర్చి కూడా మంచి మంచి కారపు వచ్చింది.
మిర్చి కూడా మంచిగా వెళ్ళింది.
ఇప్పుడు పత్తి కూడా మంచిగా వచ్చింది. సో
ఇప్పుడు పత్తి కూడా మంచిగా ఉన్నది సార్.
కొమ్మలు
కొమ్మలు ఎట్లా వచ్చినాయి సార్ పత్తికి?
మా కొమ్మలు మీరు ఇచ్చిన మందులు వేసిన వల్లే కొమ్మలు మంచిగా వచ్చినాయి సార్.
కాయ ఎట్లా పడుతుంది సార్ కూడా?
గూడ కూడా మంచిగా పడుతుంది, కాయ కూడా మంచిగా వస్తుంది, గూడ కూడా మంచిగా వచ్చింది.
ఓకే సార్, చాలా బాగా వచ్చిందా? మీకు సాటిస్ఫాక్షన్ అయిందా? ఓకే సార్, ఎవరైనా వాడచ్చా?
ఆడచ్చు సార్,
అందరు అందరూ.
ఓకే సార్,
వేరే వాళ్ళు వాడచ్చా? అందరు వాడచ్చా ఎవరన్నా?
ఓకే సార్, మీరు కూడా బయట వాళ్ళకి ప్రమోట్ చేయండి, వాళ్ళని కూడా వాడుకోమని చెప్పండి, బాగుంటుంది, అందరికీ లాభం జరుగుతుంది.
ఆడచ్చు ఇది.
Okay sir, thank you.
మంచిగా నడుస్తుంది Sir, మంచిగా ఇది వేసింది అయితే మాకు మా దాన్ని మంచిగా అనిపిస్తుంది.
Okay sir.